మంచిర్యాల జిల్లాలో నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజులు రియంబర్స్మెంట్ తక్షణమే విడుదల చేయాలని, తెలంగాణ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి నియమించాలని, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా హాస్టల్ విద్యార్థులకు మెస్ ఛార్జీలు పెంచి సొంత భవనం నిర్మించాలని, ప్రభుత్వ పాఠశాలలో వెంచర్లను నియమించాలని, అలాగే ప్రభుత్వ కళాశాలలో మధ్యాహ్న భోజనం ప్రారంభించాలి, నూతన జాతీయ విద్యా విధానాన్ని రద్దు చేయాలని, మంచిర్యాల డీఈఓలను విధుల నుండి తొలగించి అడ్మిషన్ల పేరుతో ప్రచారం చేస్తున్న మంచిర్యాల శ్రీ చైతన్య పాఠశాల యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని కోరారు.
తూతు మంత్రంగా ఆర్జేడీకి ఎంక్వైరీ పేరుతో ఒకటి ఫార్వర్డ్ చేసి రిపోర్ట్, ఆ రిపోర్ట్ మీద ఏం చేసిండ్రు, క్రిమినల్ కేసు అని చెప్పేసి ఒక తూతు మంత్రంగా కేసు పెట్టి దాన్ని అక్కడే విడిచిపెట్టింది.
ఉమ్. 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 ఒకసారి మీ దృష్టికి వచ్చినా కూడా మా మా కొంచెం మా మాలాంటి సంఘాలకు కూడా చెప్తే మేము కూడా దాని మీద డిఈఓని అడుగుతాం. మరి ఏం సార్ ఇది కరెక్టేనా, కరెక్ట్ పద్ధతి కాదు కదా, ఇది ఏం చేస్తాను అని అడుగుతాం.
దొంగ డీఓ ఉన్నాడు.
ఆయనే లంచం తీసుకోవట్టేగా, ఆయన వీళ్ళు గట్టిగా తీసుకోవట్టే చిన్న చిన్న స్కూళ్ళ దగ్గర.
ఆ, అయ్యో.
ఈరోజు మంచిర్యాల జిల్లా కేంద్రంలోని మార్క్స్ భవనంలో మరి పీడిఎస్ ఆధ్వర్యంలో ఐక్య విద్యార్థి సంఘాల రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఏదైతే ఈ రౌండ్ టేబుల్ సమావేశం ముఖ్య ఉద్దేశం ఉందో, విద్యా రంగంలో ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న నూతన నూతన విద్యా విధానాన్ని రద్దు చేయాలని చెప్పేసి కోరుతూ ఈ రౌండ్ టేబుల్ సమావేశం ముఖ్య ఉద్దేశం. మరి రాష్ట్ర స్థాయిలో అదేవిధంగా జిల్లా స్థాయిలో చూసుకున్నట్టుంటే ఈరోజు గవర్నమెంట్ విద్యా వ్యవస్థను నిర్లక్ష్యం చేస్తూ మరి ప్రైవేట్ విద్యా వ్యవస్థకు కొమ్ము కాస్తున్నటువంటి గత ప్రభుత్వం కావచ్చు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వాలు కావచ్చు, మరి ప్రైవేట్ యూనివర్సిటీలకు విచ్చలవిడిగా అనుమతులు ఇచ్చి మరి ఏదైతే రిజర్వేషన్లు కింది స్థాయి గ్రామీణ స్థాయి విద్యార్థులు చదువుకోవడానికి వీలు లేకుండా చేస్తున్నటువంటి ప్రైవేటు విద్యా వ్యవస్థను, ప్రైవేటు యూనివర్సిటీస్ని ఐక్య విద్యార్థి సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే మరి దానిలో ఈ ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి ఏదైతే రిజర్వేషన్ సిస్టమ్ ఉందో ఆ రిజర్వేషన్ సిస్టమ్ లేకపోవడం, అదేవిధంగా అక్కడ ఫీజు రీయింబర్స్మెంట్ అనేది లేకపోవడం మరి గొడ్డలి విద్యా వ్యవస్థకు, గ్రామీణ ప్రాంత విద్యార్థులకు, అదేవిధంగా మధ్యతరగతి విద్యార్థులకు గొడ్డలి పెట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. అంతేకాకుండా జిల్లా కేంద్రంలో చూసినట్లయితే మరి ప్రైవేటు విద్యా విద్యాలయాలు పుట్టగొడుగుల్లా వెలుస్తున్నప్పటికీ పద్దెనిమిది మండలాలున్న మరి డిఈఓ గారు ఇప్పటి వరకు ఏ ఒక్క మండలాన్ని సరిగ్గా విజిట్ చేసి అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్స్ కావచ్చు, అదేవిధంగా ప్రైవేటు విద్యారంగం కావచ్చు చూసిన పాపాన పోలేదు. ఆయన కేవలం ఎంతసేపు మరి ప్రైవేటు విద్యా వ్యవస్థకు లోబడి వాళ్ళు ఇచ్చే మామూళ్లకు తలొగ్గి మరి ఈరోజు పనిచేస్తున్నట్టుగా మేము అర్థం చేసుకుంటా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు గ్రీన్వుడ్ పాఠశాల కావచ్చు, అదేవిధంగా శ్రీ చైతన్య నారాయణ పాఠశాలలు కావచ్చు, కనీస వసతులు లేకుండా విద్యార్థుల వద్ద నుండి వేలాది రూపాయలు వసూలు చేస్తూ మరి ఫీజుల పే అంటే బుక్స్ పేరుతో, అదేవిధంగా యూనిఫామ్స్ పేరుతో, బస్ ఫీజుల పేరుతో విపరీతమైన దోపిడీ చేస్తున్న మరి స్థానిక డిఈఓ చూసి చూడనట్టు వ్యవహరించడం సిగ్గుచేటని ఆయన తీరును ఐక్య విద్యార్థి సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నామని చెప్పేసి తన తన పద్ధతి మార్చుకొని ఏదైతే ప్రైవేటు పాఠశాలలు ఉన్నాయో, ప్రైవేట్ పాఠశాలలు గుర్తింపు లేకుండా నడుస్తూ ఉన్నాయో ఆ ప్రైవేట్ పాఠశాలల పైన వెంటనే చర్యలు తీసుకొని వాటిపైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పేసి ఐక్య విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు పీడిఎస్యు ఆధ్వర్యంలో ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించిన మిత్రులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాం.
ఈరోజు పీడిఎస్ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ఎందుకోసమనంటే రాష్ట్రంలో విద్యారంగం అంతా కూడా భ్రష్టు పట్టినటువంటి పరిస్థితి ఉన్నది. విద్యారంగంలో అనేకమైనటువంటి సమస్యలతోటి కొట్టుమిట్టాడుతున్నటువంటి విద్యార్థులు ఉన్నారు. కాబట్టి ఈరోజు పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ కావచ్చు, నూతన జాతీయ విద్యా విధానం కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు లేకుండా అనేకమైనటువంటి సమస్యలతోటి విద్యార్థులు కొట్టుమిట్టాడేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ సమావేశం అనేది ఈ డిమాండ్లన్నింటినీ కూడా తక్షణమే గత ప్రభుత్వాలు పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే పేద విద్యార్థులు, అట్టడుగు వర్గ విద్యార్థులు, బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థులంతా కూడా ఉన్నత విద్యకు కూడా దూరమయ్యేటువంటి పరిస్థితిలో ఈరోజు రాష్ట్ర విద్యార్థులు ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. గత ప్రభుత్వాలను పట్టించుకోలేదు. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఈ విద్యారంగం పైన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఒక విద్యాశాఖ మంత్రిని నియమించి విద్యార్థి సమస్యలన్నీ కూడా తక్షణమే పరిష్కరించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మంచిర్యాల జిల్లా విద్యాశాఖ అధికారి అయితే ఎవరైతే ఉన్నారో ఆయన ఇప్పటి వరకు కూడా విద్యార్థుల సమస్యలు పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఎన్నో విన్నపాలు అయినప్పటికైనా ఇప్పటికైనా ఆయన తీరు మార్చుకునేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మా వామపక్ష విద్యార్థి సంఘాలు, ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. విద్యాశాఖ అధికారిని తక్షణమే సస్పెండ్ చేసి వేరే తొలగించాలని చెప్పేసి ఈరోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ తక్షణమే మా డిమాండ్లన్నీ పరిష్కరించాలని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి మేము విన్నపిస్తా ఉన్నాం.
ఏదైతే మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మరి నూతన విద్యా వ్యవస్థను విద్యా రంగానికి చాలా తీరని లోటు. విద్యారంగ సమస్యల పట్ల మరి బడ్జెట్లో చాలా తక్కువ కేటాయించడం చాలా బాధాకరమైన విషయం. అదేవిధంగా మన మంచిర్యాల జిల్లాలో ఏదైతే విద్యారంగ సమస్యల పైన మరి ఈరోజు ఐక్య విద్యార్థి సంఘాలుగా అదేవిధంగా పీడిఎస్ ఆధ్వర్యంలో ఏదైతే నిర్వహిస్తున్నటువంటి రౌండ్ టేబుల్ సమావేశంలో మరి తెలంగాణ బహుజన విద్యార్థి సమాఖ్యగా మేము పాల్గొని మా అంత సహాయ సహకారాలు అందించడం జరుగుతూ ఉంది.
జిల్లాలో అనేకమైనటువంటి విద్యా విద్యారంగ సమస్యలు ఉన్నాయి. వీటిపైన డిఈఓ గారు నిమ్మకు నీరెత్తినటువంటి మరి ఏదైతే కార్పొరేట్ శక్తులు ఉన్నాయో వారి కొమ్ము కాస్తూ మరి కళ్ళు మూసుకొని వ్యవహరించడం జరుగుతుంది. ఏదైతే ప్రైవేట్ కార్పొరేట్ శక్తులు మరి సిబిఎస్ఈ సిలబస్ అని చెప్పి విద్యార్థుల తల్లిదండ్రుల మీద వారి రక్తాన్ని పీడిస్తూ వారి దగ్గర నుండి లక్షల రూపాయలు దండుకుంటూ ఉన్నారు. అదేవిధంగా పర్మిషన్లు లేకున్నా కూడా స్కూళ్ళు నడుపుతూ మరి విద్యారంగ వ్యవస్థను భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు. అయినా కూడా జిల్లాలో ఉన్నటువంటి డిఈఓ నిమ్మకు నీరెత్తి ఉన్నట్టు ఉండడం చాలా బాధాకరం. దీన్ని తెలంగాణ విద్యార్థి బహుజన సమాఖ్యగా మేము ఖండిస్తూ ఉన్నాం. దీని మీద ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో కార్యాచరణ తీసుకొని ఖచ్చితంగా ఈ విద్యారంగ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కరించకపోతే డిఓ పైన కూడా రాబోయే రోజులలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తాం. ఏదైతే మొన్నటికి మొన్న జరిగినటువంటి గ్రీన్వుడ్ పాఠశాలను సీజ్ చేయకపోవడం కూడా చాలా బాధాకరం. మరి విద్యార్థుల తల్లిదండ్రుల నుండి సిబిఎస్ఈ లేకున్నా కూడా అనేక అంశాలలో మరి వారి దగ్గర నుండి లక్షల రూపాయలు దండుకున్న కేవలం తూతూ మంత్రానికే కేసు పెట్టి చేతులు దులుపుకున్న వైనం ఈ విద్యాశాఖకే ఇది సిగ్గుచేటు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.